Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది థర్స్డే రోజు మార్నింగ్, ఎందుకంటే తెల్లవారి ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కాబట్టి ముందు రోజు పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా అన్ని ఫొటోస్ అన్ని తీసి బయట పెట్టి మంచిగా నీట్గా వాష్ చేసుకొని అయితే ఒక క్లాత్ పైన పెట్టుకున్నాను. డ్రై అయిపోయినాక అయితే నీట్గా చక్కగా అయితే బొట్లు పెట్టుకొని దేవుని రూమ్లో అయితే ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. చాలా బాగుంది కదా, పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు ఇలా పూజ చేసుకున్నప్పుడు. ఇంకా ఈవినింగ్ అయితే ఫ్లవర్స్ తీసుకొచ్చుకోవడానికి అయితే బయటకు వెళ్ళాము. చాలా జనం ఉన్నారు ఇక్కడ. ఈ ఆంటీ దగ్గర అయితే అన్ని ఫ్లవర్స్ దొరుకుతాయి, కొంచెం పెద్ద షాపు. సో ఫ్లవర్స్ అయితే చాలా రేట్లు అయితే ఉన్నాయి. మీ దగ్గర ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి. మల్లెలు అయితే వన్ ట్వంటీ రూపీస్ ఒక మూర వచ్చేసి అయితే రేట్లు అయితే అన్నీ బాగున్నాయి. చామంతి అయితే ఎయిటీ రూపీస్ మూర. ఇంకా నార్మల్ సన్నజాజులు అవి ఉంటాయి కదా, అవి కూడా కొంచెం రేట్ ఎక్కువే ఉన్నాయి. అసలు ఏది కొన్నా రేట్లే, బట్ మనకు ఈరోజు అవసరం కాబట్టి ఎంత రేట్లు ఉన్నా పెట్టి కొనాల్సిందే కదా, మీరేమంటారు? సో ఇవి డెకరేషన్ ఐటమ్స్ అనుకుంటాను. ఈ లావెండర్ కలర్ ఉంది కదా, అదేమో నాకు కూడా తెలియదు. అమ్మవారికి అయితే తామర పువ్వు అంటే ఇష్టం కదా, ఒక్క తామర పువ్వు వచ్చేసి ఫార్టీ రూపీస్. అసలు కొంచెం కూడా రేట్లు అయితే తగ్గి ఇవ్వట్లేదు. బనానా వచ్చి one twenty five rupees K G. బెంగళూరులో బనానాను కేజీలో అమ్ముతారండి, మన దగ్గర డజన్ అట్లా అమ్ముతారు కదా. సో ఇక్కడైతే అన్ని కేజీలు కేజీలే. కేజీకి చిన్నవి అయితే కొంచెం ఓకే, బట్ రేట్ మాత్రం one twenty five rupees K G. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి కదా, వెనకాల డెకరేషన్కి చాలా బాగుంటాయి. ఇంకా అన్ని ఫ్లవర్స్ తీసుకున్నాకైతే దగ్గరలో ఫ్లవర్ షాప్ ఆపోజిటే ఫ్యాన్సీ స్టోర్ ఉంది. రాఖీస్ కూడా చాలా బాగా కనిపించినాయి చూస్తే. సో ఇంకా ఆ షాప్లోకి వెళ్ళి రాఖీస్ కూడా తీసుకున్నాను. మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేసే బదులు వచ్చినప్పుడే రాఖీస్ ఇంకా ఇంట్లోకి యూస్ అయితే తీసుకుందామని వచ్చాను. ఇక్కడ చూడండి అమ్మవారి ఎంత బాగున్నాయో కదా, హ్యాండ్స్, లెగ్స్, వెనకాల పెట్టడానికి జడ అవన్నీ చాలా బాగున్నాయి. మనకు ఓపిక ఉండాలి కానీ చాలా బాగా డెకరేషన్ చేయొచ్చు. ఎందుకంటే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసే పెట్టారు. జస్ట్ మనం వెళ్ళి కలశం పెట్టి జస్ట్ పెట్టడమే ఇంకా, కాబట్టి కొంచెం ఈజీ అయిపోయింది ఇలా చేస్తే. అసలు షాపులో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంటికి తోరణాలు అసలు ఎన్ని ఉన్నాయి ఐటమ్స్ అన్నీ చూస్తే అన్నీ కొనాలనిపిస్తుంది. బట్ మనము డెకరేషన్ చేయాలి కదా ఇవన్నీ. చూడండి అమ్మవారి అయితే ఎంత బాగుందో, ఫేస్ ఎంత బాగా అలంకరణ నీట్గా ఉందో, నాకు భలే నచ్చినాయి అన్నీ. ఈ షాప్లో అయితే చాలా వెరైటీస్గా ఉన్నాయి. హోల్సేల్ షాప్ అంట, సో బా కాబట్టి కొంచెం రేట్స్ కూడా తక్కువకే ఇచ్చారు. ఈ లోటస్ చిన్నవి అడిగితే లేవన్నారు, అవి కూడా ఫార్టీ రూపీస్ చెప్పారు. నాకు ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లోనే తక్కువ రేట్లు అనిపించినాయి ఇవన్నీ అయితే decoration item. But next time ఎప్పుడైనా చూడాలి మంచి కలెక్షన్ వచ్చినప్పుడు. ఇంకా దగ్గరలో మోరుకు కూడా వెళ్ళాను, ఇంట్లో కావాల్సినవి షుగరు, జాంగ్రీ, రేపు ప్రసాదాలకు కావాలి కదా, సో ఫ్రెష్గా తీసుకొచ్చుకుందామని అయితే వెళ్ళాను. మోర్లో చూసారా హంట్ ఎంత బాగా వేసారో, గుడిసె చాలా కలర్ఫుల్గా ఉంది. ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేసినట్టున్నారు. సో చాలా బాగా ఉంది మోర్ కూడా.
ఇంకా షుగర్ తీసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే ఒక సోరకాయ తీసుకున్నాను. ఫ్రెష్గా ఉంటే తీసుకుంటాను మోర్లో, బట్ ఒక సోరకాయ మాత్రం నాకు బాగా అనిపించింది. ఫ్లవర్స్ కూడా మోర్లో తక్కువ రేట్ అనిపించినాయి, ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ కూడా. సో ఆల్రెడీ ఫ్లవర్స్ తీసుకున్నా కదా, ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంకా హస్బెండ్ నేనైతే ఇంటికి వచ్చేస్తున్నాము. పిల్లల్ని ఇంట్లోనే ఉంచేసి వచ్చాము. ఒక ట్వంటీ మినిట్స్ అని చెప్పాము, but almost forty five minutes అయిపోయింది. ఎందుకు పోయినా ఎక్కడికి పోయినా ఫుల్ షాప్లో అయితే చాలా జనం ఉన్నారు. సో మా పిల్లలు ఇప్పుడే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయిందని అడుగుతున్నారు నన్ను. సో నాకు కావాల్సినవి అన్నీ తీసుకున్నాను. పిల్లలు మాత్రం హోలీగో కావాలని అడిగారు. సో మా హస్బెండ్ ఇంకా బయటికి హోలీగో షాప్ ఉంటుంది దగ్గరలో, సో అక్కడ హోలీగో తీసుకొస్తా అన్నారు. ఇంకా వచ్చినాకైతే నేను అన్నీ ప్రాపర్గా అయితే అన్నీ సెట్ చేసుకుంటున్నాను. ఫెస్టివల్స్ అయితే మాత్రం ఫుల్ హడావిడి కదా, ఇంట్లో అన్నీ సర్దుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి. ఒకటి మర్చిపోయినా మార్నింగ్ తీసుకురమ్మంటే ఇంకా అరుస్తారు కదా హస్బెండ్స్. సో అందుకే అన్నీ గుర్తు పెట్టుకొని ఫోన్లో నోట్ చేసుకొని పెట్టుకొని మరీ తీసుకొచ్చుకున్నాను. ఇవి ఏమో నా కోసం తీసుకొచ్చుకున్నాను, ఎయిటీ రూపీస్ మూర. వేరే మల్లెలు మాత్రము వన్ ట్వంటీ రూపీస్, చామంతిలు ఎయిటీ రూపీస్. ఇది అమ్మవారికి చాలా సువాసనంగా ఉంటుంది స్మెల్ అనేది. జవాది పౌడరు, ఇది మనము ఎప్పుడు పూజా టైంలో యూస్ చేయాలి. మంచి అమ్మవారికి మంచి సువాసన ఉన్న వస్తువులు అంటే ఫ్లవర్స్ అయినా కూడా సెంట్ అలాంటి ఇష్టం కదా. సో ఈ జవాది పౌడర్ కూడా చాలా బాగా స్మెల్ వస్తుంది. మీరు ఎప్పుడైనా యూస్ చేయకపోతే ఒకసారి పూజా స్టోర్లో ఉంటుంది, తీసుకొచ్చుకొని యూస్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్లవర్స్ అయితే రేట్ పెట్టినంత మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో అన్ని ఫ్లవర్స్ ఫ్రెష్గా అనిపించాయి నాకైతే. ఇంకా అన్నీ ఇంకా ప్యాక్ చేసుకొని లోపల పెట్టుకోవాలి. ఇవి కూడా చాలా రేటు ఉన్నాయి బంతిపూలు కూడా. ఇంకా ఫ్రూట్స్ ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ మోర్లో. బనానాస్ చాలా ఒక బనానా ఒక అయితే ఒక త్రీ కేజెస్ తీసుకున్నాను. బనానాస్కే ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ అట్లా అయిపోయినాయి. ఇంకా పూలకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడింది. చాలా కాస్ట్ అయిపోయినాయి అన్నీ అయితే. బట్ ఇంకా అవసరం కాబట్టి తీసుకున్నాము. ఇంకా రాఖీస్ కూడా నేను క్లోజ్గా చూపిస్తాను తర్వాత. రాఖీస్ అయితే నాకు భలే నచ్చినాయి కలెక్షన్. సో ఇంక ఇవన్నీ అయితే ప్రాపర్గా పెట్టుకోవాలి. మార్నింగ్ అన్నీ నాకు గుర్తుండేలాగా అన్నీ ఒకే బాస్కెట్లో పెట్టుకున్నాను. నాకు మళ్ళీ అక్కడ ఇక్కడ పెడితే హడావిడి అయిపోయేది. అసలే నాకు ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి అన్నీ ప్యా ఇక్కడ పెట్టుకున్నా అక్కడ పెట్టుకున్నా మార్నింగ్ స్కూల్స్ ఉండదు కాబట్టి హడావిడి. స్కూల్ ఉంటే హాయిగా పూజ చేసుకోవచ్చు, ఇంట్లో ఉంటే ఇంకా అరుస్తారు. సో అందుకనేసి అయితే అన్నీ ఒకే దగ్గరే ప్రాపర్గా పెట్టుకున్నాను. ఇవన్నీ అయితే ఒక రెండో మూడో మూరలు తీసుకున్నాను. ఇవన్నీ ఇంకా కవర్లో అయితే ప్యాక్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా తీసుకొచ్చుకుంటే ఎక్కువగా బాక్సెస్లో కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా రేపు పూజ చేసుకుంటాను కాబట్టి నార్మల్ కవర్లో పెట్టుకున్నాను. ఇంకా లేదంటే ఎప్పుడైనా ఎక్కువగా తీసుకొచ్చుకుంటే బాక్సెస్ ఉంటాయి కదా, అలా టిష్యూ వేసి పెట్టుకుంటే ఫ్లవర్స్ ఎన్ని డేస్ అయినా నీట్గా ఉంటాయి. సో ఇంకా అన్నీ అయితే సెకండ్ షెల్ఫ్లో మాత్రము ఎప్పుడు ఫ్లవర్సే పెట్టుకుంటాను, ఇంకా ఏమీ యూస్ చేయను. ఇప్పుడు బిజినెస్ కదా అండి, శ్రావణ మాసంలో ఫ్లవర్స్ తోటలు ఉన్న వాళ్ళకైతే ఫుల్ బిజినెస్. ఇప్పుడైతే ఇంకా శ్రావణ మాసము, వినాయక చవితి, దసరా పండుగలే పండుగలు. సో పాపం వాళ్ళకి ఇప్పుడైతే చాలా బిజినెస్ ఉంటుంది. మల్లెలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయితే బయటే పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకున్నాను. బయట అవన్నీ ఒక బాస్కెట్లో పెట్టుకున్నాను. రాఖీస్ చూడండి ఎంత బాగున్నాయో, నాకు భలే నచ్చినాయి. కాస్ట్ ఒకటి వచ్చి హండ్రెడ్ రూపీస్ పడింది.
బట్ చాలా బాగా అనిపించినాయి. మా హస్బెండ్కి, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్కి అందరికీ సేమ్గానే ఒకేలా తీసుకొచ్చాను. ఇవేమో మా కొడుక్కి తీసుకొచ్చాను, అదే మా బావ వాళ్ళ కొడుక్కి. ఇవేమో సేమ్ ఇద్దరికి అన్నీ సేమ్ తీసుకొచ్చాను. మా పిల్లలకి మాత్రం చెరొక రాఖీ తీసుకొచ్చాను. బట్ మా పిల్లలు మాకేం వద్దులే అన్నారు. ఇంకా వరలక్ష్మి వ్రతంకి నేను శారీ తీసుకున్నాను బెంగళూరులోనే. మీకు కూడా చూపిస్తున్నాను ఎలా ఉన్నదో, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ షాప్కి వెళ్ళగానే మా హస్బెండ్ అయితే మంచి కలెక్షన్ వెయ్యి అని చెప్పినాడు. సో అతను కూడా పాపం మంచి కలెక్షన్ వేశాడు. అందులో ఈ శారీ ఇంకా నాకు బాగా నచ్చింది. పింక్ చాలా ఉన్నాయి ఎందుకులే అని అనుకున్నాను, బట్ పింక్ అండ్ మస్టర్డ్ కదా. ఇంకా శారీ చూ చాలా బాగా అనిపించింది. సో అందుకనైతే ఈ శారీ తీసుకున్నాను. ఎన్ని పింకులు ఉన్నా కూడా సరిపోవు కదా అమ్మాయిలకైతే. సో ఇది కొంచెం డిఫరెంట్ పింక్లే, చూడగానే నాకు భలే నచ్చింది. బయట కూడా మార్నింగ్ చూశాను, మార్నింగ్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. షాప్లో లైట్స్కి మాత్రము అది మనకు వేరేలా కనిపిస్తే మనం తీసుకొచ్చుకున్నాక శారీ ఒకలాగా ఉంటుంది కదా, బట్ ఇది అలా ఏం లేదు, బాగుంది. నైట్ ఎలా ఉందో మార్నింగ్ కూడా సేమ్ అలానే ఉంది. ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా కొంచెం అయితే కావాల్సిన పూజా ఐటమ్స్ కూడా తీసుకొచ్చుకున్నాను, అవన్నీ మీకు కూడా చూపిస్తాను. Blouse pieces and bangles, mehndi, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకున్నాను. ఎందుకంటే తాంబూలం ఇస్తాను, ఒక పదకొండు మందికి అయితే తాంబూలం ఇస్తాను ఎవ్రీ ఇయర్. సో ఇంకా ఎవరు లేకపోతే టెంపుల్కి వెళ్ళి ఇస్తాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.